దర్శనము రెండు రకములు. ఒకటి, మన వ్యక్తిగత జీవితంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలకు సమాధానంగా దేవుడిచ్చేటువంటి దర్శనాలు ఉంటాయి. మనల్ని ఆదరించడానికి, ధైర్యపరచడానికి, బలపరచడానికి, విశ్వాసం వృద్ధి పొందించడానికి, మనకు కావలసిన సహాయాన్ని మనకు అందించడానికి, మనల్ని కర్తవ్యంలోకి నడిపించడానికి, కొన్నిసార్లు మనల్ని ముందుకు ప్రోత్సహించడానికి దేవుడు దర్శనాలు ఇస్తాడు. బాగా వినండి. మన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన దర్శనాలు కొన్ని ఉంటాయి. అట్లాగే భూమి మీద మనల్ని దేవుడు పుట్టించినందుకు మనం సాధించవలసిన కార్యాన్ని గూర్చిన దర్శనం కూడా మనకిస్తాడు దేవుడు. దర్శనం రెండు రకాలుగా విడగొట్టి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒకటి, బ్రతుక్కు సంబంధించిన దర్శనం. నువ్వు రోగివై ఉన్నావు పడక మీద, నువ్వు ఫిక్స్ అయిపోయావు నేను చస్తానని. కానీ దేవుడు నీకు దర్శనం ఇచ్చాడు, లేదు నువ్వు బ్రతుకుతావు, నిన్ను మళ్ళీ నార్మల్ పొజిషన్ తీసుకొచ్చి నేను నిలబెడతాను అని దర్శనం ఇచ్చాడు. దాని ద్వారా నీ విశ్వాసం బలపడిద్ది. బలపడి నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెడతావు. దేవా, నాకు చూపించిన దర్శనం చొప్పున దయచేసి నన్ను లేవనెత్తు, స్వస్థపరచు అని నువ్వు దేవునికి ప్రార్థన చేస్తావు. ఫలితంగా దేవుడు ముడతాడు, నువ్వు బాగుపడతావు. ఇది నీ స్వస్థతకు కూర్చున్నటువంటి దర్శనం. అట్లాగా నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి నీ సమస్యల పరిష్కారం కావచ్చు, నీ కన్నీరు తొడవబడుట కావచ్చు, ఏదో నీ వ్యక్తిగత విషయాలు, వాటి పరిష్కారాలు దేవుడు నీకు దర్శనాలు చూపించే అవకాశం ఉంది.